అందరికీ నమస్కారం. జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంతి గారు పరిష్కారాన్ని వివరిస్తారు. కాంటాక్ట్ చేయవలసిన number eight one seven nine six five double six two seven. ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. మీ సమస్య ఏదైనా సరే గోప్యంగా ఉంచబడుతుంది. మీ పేరు ఎక్కడి నుంచి వాట్సాప్ చేస్తే మేమే మీకు కాల్ చేసి మీ సమస్య అడిగి తెలుసుకుంటాము. ఈరోజు పంచాంగం ఆగస్ట్ శుక్రవారం, భృగువాసరః ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ క్రోధీనామ సంవత్సరం, శ్రావణమాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలు. తిథి బహుళ ద్వాదశి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, తదుపరి త్రయోదశి. నక్షత్రం పునర్వసు రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి పుష్యమి. శుభ సమయం సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. తదుపరి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. వర్జం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల లగాయత్తు. అమృత గడియలు సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు. నేను మీ chinni Kolluru.